హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో అందరూ ఎప్పుడూ చింతకాయ నిలవ పచ్చడి అయితే ఉంచుకుంటూ ఉంటారు కదా. ఇవాళ ఆ చింతకాయ నిలవ పచ్చడిని మేము ఎలా తాలింపు పెట్టుకుంటాము, మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో మీకైతే ఇవాళ చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ముందుగా పొయ్యి వెలిగించుకొని బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. నేను కొంచెం పచ్చడి తాలింపు వేస్తున్నా కాబట్టి కొన్ని ఎండుమిరకాయలు తీసుకున్నాను. వాటి తర్వాత అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసి వేరుశనగ గుళ్ళు అయితే ఉంటాయి కదండి, అవైతే బాగా పచ్చిపోయి బాగా వేగేంత వరకు బాగా వేపుకోవాలన్నమాట. ఇవి వేగేలోపు నేనైతే కొంచెం చింతకాయ పచ్చడి అయితే తీసి మిక్సీ జార్లో అయితే వేసుకుంటాను. చింతకాయ పచ్చడి అనేది కొంచెం అయితే సరిపోతుందండి. ఈ మిగతా ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఉండాలి, చింతకాయ పచ్చడి అనేది తక్కువ ఉండాలి. చూసారు కదా, కొంచెం అంటే కొంచెమే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. ఇప్పుడు మన వేరుశనగ గుళ్ళు కూడా బాగా వేగిపోయాయి కాబట్టి వీటన్నిటిని మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాం. మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం చింతకాయ నిల్వ పచ్చళ్ళలో ఉప్పు అనేది వేస్తాం కాబట్టి ఇందులో ఎక్కువ ఉప్పు వేస్తే టేస్ట్ అనేది ఉప్పు ఉప్పుగా అంత బాగోదు, కొంచెం సరిపడంత వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకుంటూ ఫైన్ పేస్ట్గా అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే వేసుకోవాలి. మీకు ఇలా కాదు కొంచెం రాగా కావాలనుకుంటే కొంచెం వక్కలు వక్కలుగా కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లాడు ఉన్నాడు కాబట్టి నేనైతే ఇలా సాఫ్ట్గానే వేసుకున్నాను. ఇప్పుడు అదే బండిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత కొన్ని తిరుగుమాత గింజలు అయితే వేసుకోవాలి. నేను ఇందులో వేరుశనగ గుళ్ళు వేసాను కాబట్టి పచ్చనిపప్పు అనేది వేయలేదు. మీరు కావాలనుకుంటే పచ్చనిపప్పు కూడా వేసుకోవచ్చు తిరుగుమాత గింజల్లో. ఇప్పుడు అందులోనే కొంచెం కరివేపాకు వేసి తిరుగుమాత బాగా వేగిన తర్వాత ఇప్పుడు అందులోనే మనం మిక్సీ పట్టుకున్న చింతకాయ పచ్చడి అయితే వేసుకొని కొంచెం ఒక 2 మినిట్స్ పాటు ఉంచి కట్టేసుకుంటే ఎంతో రుచికరమైన నిల్వ చింతకాయ పచ్చడి తాలింపు అయితే రెడీ అయిపోతుంది. ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా సింపుల్ అండి, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఈసారి మన ఛానల్లో చింతకాయ పచ్చడిని ఎలా నిల్వగా పెట్టుకోవాలో ఎక్కువ క్వాంటిటీలో మీకైతే చూపిస్తాను. మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి.